Kukatpally assembly స్థానం నుండి పోటీ చేసిన Nandamuri suhasini ఓటమి పాలైన సంగతి అందరికీ తెలిసిందే. ఈ మేరకు తన ఓటమిని అంగీకరిస్తూ కూకట్పల్లి నియోజకవర్గ ప్రజలందరికీ బహిరంగ క్షమాపణ చెప్పారు. కూకట్పల్లి నియోజకవర్గ ప్రజలందరికీ నన్ను అతి తక్కువ కాలంలోనే ఆదరించి హక్కున చేర్చుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, శ్రేయోభిలాషులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నన్ను ఆదరించిన కూకట్పల్లి నియోజకవర్గ ప్రజానికానికి నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. నేను ఇక్కడే ఉండి ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ప్రజాసేవ చేస్తాను. ఈ ఎన్నికల్లో ప్రజల నిర్ణయాన్ని నేను గౌరవిస్తున్నానంటూ సుహాసిని తన లేఖలో తెలిపారు. సుహాసిని ఎవరి వల్ల ఓడిపోయిందని మీరు భావిస్తున్నారు? చంద్రబాబు నాయుడా లేక కేసీఆరా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.